నియోజకవర్గంలో ఇంకా నారుమళ్ళు ప్రారంభించలేదు. ఇక్కడ పిఠాపురం పట్టణ కార్యదర్శి రామకృష్ణ గారికి చాలా మంది రైతులు ఫోన్ చేసి మా గోడు వినండి అడుగుతున్నారు. ఎందుకంటే ఉభయ గోదావరి జిల్లాల్లో మేము నిన్నే పశ్చిమ గోదావరి జిల్లా వచ్చాం, వెళ్ళొచ్చాం. అక్కడ మొత్తం అన్ని మండలాల్లో నారుమళ్ళు ప్రారంభమవుతున్నాయి. అలాగే మన తూర్పు జిల్లాలో కూడా అమలాపురం కానీ ప్రారంభమవుతున్నాయి. కానీ ఇంకా పిఠాపురంలో మాత్రం ఆ ఏలేరు కాలం నీరు కానీ ఇంకా వాటర్ లేకపోవడంతో రైతులు చాలా గగ్గోలు పడుతున్నారు. రైతు రాజ్యం అని చెప్పుకుని ఈ ప్రభుత్వం రైతులకు అండగా ఉండని చెప్తున్న పవన్ కళ్యాణ్ మరి ఈ విషయానికి ఇక్కడున్న నాయకులు చేరవేశారో లేదో నాకు తెలుస్తలేదు. ఎందుకంటే రైతు బాగుంటే దేశం బాగుంటుంది, రైతు బాగుంటే పిఠాపురం బాగుంటుంది, నియోజకవర్గం బాగుంటుంది. రైతు ఏడిస్తే మనకు మంచిది కాదు. మరి ఈరోజు ఎందుకంటే పంట పండాలి, ఒక పక్క వర్షాలు, మరి ఎప్పుడు నార్మల్ వేస్తారు, ఉడుపులు ఎప్పుడు ఉడుతారు? ఇదంతా రైతులు కావాలంటే నీరు కావాలి. ఆ నీరు ఏమో లేకుండా పోయింది. అందుకనే దీన్ని ఇమీడియట్గా పిఠాపురం మరి శాసనసభ్యులు డిప్యూటీ చీఫ్ మినిస్టర్ పవన్ కళ్యాణ్ గారు అర్జెంటుగా ఇరిగేషన్ శాఖ మీటింగ్ వేసి జిల్లా కలెక్టర్ని పిలిచి దీన్ని ఇమీడియట్గా రైతులు బాగోగులు చూడాలని కోరుతున్నాం. ఇంకా రెండో విషయం, ఈ నెల పదహారు పదిహేడు రెండు రోజుల పాటు కాకినాడ జిల్లా ద్వితీయ మహాసభలు సామర్లకోట పట్టణంలో జరగబోతున్నాయి. అందుకనే ఈరోజు పిఠాపురం నియోజకవర్గంలో ఈ ఫండ్స్ క్యాంప్ చేస్తున్నాం. కాబట్టి ఈ పిఠాపురం ప్రజానీకంతా కూడా రేపు పదహారవ తేదీ నాడు పెద్ద ఎత్తున సామర్లకోటకి తరలి రావాలని కోరుతున్నాను. తాటిపాక మధు, CPI రాష్ట్ర కార్యవర్గ సభ్యులు.